హెచ్సిఏ కేసులో సిఐడి దూకుడుగా విచారిస్తోంది. హెచ్సిఏ కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. ఈ కేసులో తాజాగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల పేర్లు తెరపైకి వస్తున్నాయి. గత ప్రభుత్వ హయాంలో హెచ్సిఏ అధ్యక్షుడిగా జగన్మోహన్ గెలిచేందుకు పలువురు సివిల్ సర్వెంట్లు కూడా కారణమని సిఐడి ఆధారాలు సేకరించింది. 23 ఇన్స్టిట్యూషన్ల నుంచి వీరంతా ఓట్లు వేసినట్లు గుర్తించింది. అయితే వీరికి హెచ్సిఏలో ఓటు హక్కు ఉందా, ఎలాంటి అర్హతతో ఓట్లు వేశారు అనే కోణంలో దర్యాప్తు చేస్తుంది. ఫోర్జరీ సంతకాలు, డాక్యుమెంట్లలో అధ్యక్షుడిగా ఎన్నికైన కేసులో Jaganmohan Rao, HCA treasurer Srinivasarao, CEO Sunil Kante, Sri Chakra cricket club అధ్యక్షురాలు కవిత, సెక్రటరీ రాజేందర్ యాదవ్ ను ఈ నెల 9న సిఐడి అధికారులు అరెస్టు చేశారు. కోర్టు అనుమతితో 6 రోజుల పాటు సిఐడి అధికారులు కస్టడీకి తీసుకుని విచారించారు. నేడు కస్టడీ ముగియడంతో కోర్టులో హాజరుపరచనున్నారు. మరింత కీలక సమాచారం సేకరించాల్సిన నేపథ్యంలో మరో 5 రోజుల పాటు కస్టడీకి అనుమతి ఇవ్వాలని కోరనున్నారు. జగన్మోహన్ రావు సహా ట్రెజరర్ శ్రీనివాసరావు, సీఈఓ సునీల్ కాంతే విచారణలో సిఐడి అధికారులు కీలక సమాచారం సేకరించినట్లు తెలిసిందే. కస్టడీలో ఉన్న ఈ ముగ్గురిని సిఐడి అధికారులు ఉప్పల్ స్టేడియంలోని అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్, హెచ్సిఏ ప్రధాన కార్యాలయంలో 3 రోజుల పాటు విచారించారు. క్రికెట్ క్లబ్స్ లేదా ఇన్స్టిట్యూషన్ తరపున ఎవరెవరు ఓటు వెయ్యాలి అనే వివరాలతో జస్టిస్ లావు నాగేశ్వరరావు ఇచ్చిన లిస్టును స్వాధీనం చేసుకున్నట్లు తెలిసిందే. ఆ లిస్టులో ఉన్నవారు మాత్రమే హెచ్సిఏ ఎన్నికల్లో ఓటు హక్కు కలిగి ఉంటారు. Telangana cricket association, Gowlipura cricket club సహా హెచ్సిఏ అధ్యక్ష ఎన్నికకు గల మాన్యువల్, బీసీసీఐ విధి విధానాలకు సంబంధించిన రికార్డులను సిఐడి అధికారులు సేకరించారు. ప్రధానంగా ఫోర్జరీ సంతకాలు, ఇతర డాక్యుమెంట్లతో జగన్మోహనరావు ఎన్నికకు పూర్తి వివరాలతో నిందితులతో సహా ఆఫీస్ బేరర్లు, వివిధ క్రికెట్ అసోసియేషన్ల అధ్యక్షులు, సభ్యుల స్టేట్మెంట్లను రికార్డు చేశారు. జగన్మోహనరావు అధ్యక్షుడిగా ఉన్న సమయంలో జరిగిన హెచ్సిఏ నిధుల దుర్వినియోగం సహా ఐపీఎల్ టికెట్ల విక్రయాలు, క్యాటరింగ్ కాంట్రాక్టుల గురించి సిఐడి అధికారులు కీలక ఆధారాలు సేకరించినట్లు తెలిసింది.
దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. పవన్,
హెచ్సిఏలో సిఐడి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ కూడా దూకుడు పెంచింది. ముఖ్యంగా చూస్తే ఈ రోజు చివరి రోజు కావడంతో కస్టడీలో అందరినీ కూడా విచారణ కొనసాగిస్తున్నారు. అయితే ముఖ్యంగా చూస్తే మాత్రం ఇందులో పూర్తిగా బ్యూరోక్రాట్స్ ఓట్లకు సంబంధించిన లిస్టును కూడా ఇప్పటికే సిఐడి అధికారులు కూడా సేకరించారు. సేకరించి వాటి అన్నింటిని కూడా విచారణ కొనసాగిస్తున్నారు. విచారణ భాగంగా చూస్తే ఓటర్ల లిస్టు సేకరించిన సిఐడి అధికారులు ఇందులో సివిల్ సర్వెంట్స్ కూడా ఉన్నారని చెప్పి కూడా పూర్తిగా ఇందులో కొంతమంది పేర్లను కూడా కనుక్కున్నారు. కనుక్కున్న నేపథ్యంలో 23 ఇన్స్టిట్యూట్లకు సంబంధించి నిబంధనలకు విరుద్ధంగా ఓటింగ్ చేశారని చెప్పి కూడా ఆ సిఐడి అధికారులు కూడా ఇందుకు సేకరించారు. అంతేకాకుండా నిధులను కూడా పూర్తిగా ఆ యొక్క సొంత లాభాలకు వాడుకున్నట్టుగా ఈ సిఐడి అధికారులు కూడా దీనికి సంబంధించి ఆధారాలు కూడా సేకరించారు. ఆధారాలు సేకరించిన నేపథ్యంలోనే ఈ రోజు చివరి రోజు కావడంతో పూర్తిగా విచారణ కొనసాగిస్తున్నారు. విచారణలో భాగంగా చూస్తే మాత్రము ఇప్పటికే కోట్లాది రూపాయలు మాత్రము సొంత లాభాలకు వాడుకున్నట్టుగా సిఐడి అధికారులు కూడా ఇందులో కీలకమైన ఆధారాలు సేకరించిన నేపథ్యంలో వీటన్నిటిని కూడా కోర్టు ముందు సిఐడి అధికారులు కూడా పెట్టనున్నారు. అయితే దీని తర్వాత ఇప్పటికే ఈడీ అధికారులు కూడా మరోవైపు కేసు కూడా నమోదు చేశారు. ఎందుకంటే ఆ యొక్క హెచ్సిఏ సంబంధించిన కేసులో పూర్తిగా ఈడీ అధికారులు మనీ లాండరింగ్ జరిగిందని చెప్పి కూడా ఇందులో కీలకమైన ఆధారాలు సేకరించిన నేపథ్యంలోనే ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు.
right Pawan, thank you. Scam కేసులో నిందితులకు ఇవాళ్టితో రిమాండ్ ముగియనుంది. 11 మంది నిందితులను న్యాయమూర్తి ఎదుట పోలీసులు హాజరుపరచనున్నారు. గత 2 పర్యాయాలు నిందితులను వర్చువల్ విధానంలో హాజరుపరిచారు. ఇవాళ నేరుగా నిందితులను హాజరుపరిచే అవకాశం ఉందని తెలుస్తోంది. లిక్కర్ స్కామ్ కేసులో నిందితులకు ఇవాళ్టితో రిమాండ్ ముగియనుంది. 11 మంది నిందితులను న్యాయమూర్తి ఎదుట పోలీసులు హాజరుపరచనున్నారు. మరి గత 2 పర్యాయాలు నిందితులను వర్చువల్ విధానంలో హాజరుపరిచారు. ఇవాళ నేరుగా నిందితులను హాజరుపరిచే అవకాశం ఉందని తెలుస్తోంది.
లిక్కర్ స్కామ్ కేసులో నిందితులకు ఇవాటితో రిమాండ్ ముగియనుంది. మరి 11 మంది నిందితులను న్యాయమూర్తి ఎదుట పోలీసులు హాజరుపరచనున్నారు. గత 2 పర్యాయాలు నిందితులను వర్చువల్ విధానంలో హాజరుపరిచారు. ఇవాళైతే నేరుగా నిందితులను హాజరుపరిచే అవకాశం ఉందని తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు,
Thank you Reena. ప్రధానంగా ఈ రోజున రాష్ట్రంలోనే సంచలనం కలిగించిన ఏపీ లిక్కర్ స్కామ్ లో ఇప్పటి వరకు అరెస్ట్ కాబడిన 11 మంది నిందితుల్ని ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తున్నారు. వీరిలో ప్రధానంగా A1 Kasireddy Rajasekhar Reddy, 2 Donthireddy Vasudevareddy, 3 Donthireddy Venkata Satyaprasad, 4 Peddireddy Venkata Mithun Reddy. అంటే మొన్నే పోలీసులు మిథున్ రెడ్డిని కూడా హాజరుపరిచారు. ఇతను రాజంపేట ఎంపీగా కూడా ఉన్నారు. అలాగే వింబూక విజయసాయి రెడ్డి, సజ్జల సుధీర్ రెడ్డి, ముప్పిడి అవినాష్ రెడ్డి, బోనేటి చాణక్య, T Eshwar Kiran Kumar, SK Ahmed, చివరి నిందితుడైన ఓ మల్లివేటి ప్రైవేట్ లిమిటెడ్ కి చెందిన ఇతను కూడా ఈ రోజున హాజరుపరచనున్నారు. వీళ్ళందరినీ కూడా ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ కేసులో మంగళగిరి పోలీసులు కేసు నమోదు చేసిన దాంట్లో కూడా ఇప్పటి వరకు పోలీసులు వేగం పెంచారు. ఏపీ సీఎం chandrababu నాయుడు ప్రత్యేకంగా ఈ చిట్ క్యాంప్ పైన బయటికి తీయాలని చెప్పేసి జీవో జారీ చేయడంతో ప్రత్యేకంగా చిట్టును ఏర్పాటు చేశారు. Vijayawada police commissioner Rajasekhara Reddy city commissioner ఆధ్వర్యంలో కూడా ప్రధానంగా ఈ దర్యాప్తు కొనసాగుతోంది. అయితే దీంట్లోనే మరికొన్ని కీలక నిందితులను విచారించనున్న నేపథ్యంలో పోలీసులు మిథున్ రెడ్డి కస్టడీ కావాలని చెప్పేసి నిన్న పిటిషన్ వెయిటింగ్ కూడా జరిగింది. దీంట్లో మరొక కీలక నిందితుడు అప్పటి డిస్టిలరీస్ మంత్రిగా వ్యవహరించిన నారాయణ స్వామిని కూడా చిట్ అధికారులు ప్రశ్నించనున్నారు. నారాయణ స్వామి కొంత సమయం కావాలని చెప్పేసి అయినట్లు కూడా మనకు తెలుస్తుంది. ప్రధానంగా కీలక సూత్రధారి దీంట్లో మిథున్ రెడ్డి అని చెప్పేసి మాత్రం మనకి కీలక సమాచారాన్ని సిట్టు అధికారులు సేకరించడం కూడా జరిగింది. ఈ రోజున 11 మందిని కూడా విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు. అయితే కొందరిని వర్చువల్ విధానంలోనూ మరికొందరిని కూడా నేరుగా హాజరుపరిచే అవకాశం ఉందని చెప్పేసి మనకి న్యాయవాదులు చెప్తున్నారు. ఈ మరింతగా దూకుడు పెంచే పరిస్థితి కూడా కనిపిస్తోంది. అయితే మిథున్ రెడ్డి పోలీసులకు ఏం చెప్తాడా అన్నది ఇప్పటికీ కూడా ఒక మిస్టరీగానే ఉంది. మిథున్ రెడ్డి చెప్పే వాంగ్మూలాన్ని బట్టి ఈ కేసులో ప్రధానమైన నిందితులు ఎవరుంటారు అని చెప్పేసి అంతా ఉత్కంఠభరితంగానే ఉంది. అంటే కేసు విచారణ నేపథ్యంలోనే, కానీ దీనికి మాత్రం చాలా పకడ్బందీగానే సైన్స్, టెక్నాలజీ, ఆధునిక టెక్నాలజీని ఉపయోగించుకుని సెల్ ఫోన్ నెట్వర్క్లు, మనీ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది, ఎంతమంది డిస్టిలరీలతో వీళ్ళు మిలాఖతు కొనసాగించారు, అయితే డిస్టిలరీల నుంచి నేరుగా ప్రభుత్వం నుంచి డిస్టిలరీలకు సొమ్ము చెల్లించడం, డిస్టిలరీల ద్వారా ఆ వచ్చిన సొమ్ముని బినామీ అకౌంట్ల ద్వారా వివిధ రకాల అకౌంట్లకు పంపించడం కూడా ప్రధానంగా ఈ డిస్టిలరీ స్కామ్ అంతా కూడా ముడిపడి ఉంది. ఇప్పటి వరకు 3,500 కోట్ల స్కామ్ జరిగినట్లుగా సిట్టు అధికారులు నివేదిక తేల్చారు. ప్రతి ఒక్కరి నుంచి స్టేట్మెంట్ సేకరించడం, అలాగే ఆధునిక టెక్నాలజీ ద్వారా కూడా దాన్ని సమాచారాన్ని సేకరించి ఏసీబీ కోర్టు ఎదుట కూడా పెడుతున్నారు. మరింతగా ఈ రోజున 11 గంటలకు 10:30 గంటలకు కోర్టు ప్రారంభమయ్యే సమయానికి 11 మంది కీలక నిందితుల్ని హాజరుపరుస్తారు. వీరిలో మరికొంతమందిని కూడా పోలీసులు కస్టడీ కావాలని చెప్పేసి కూడా ఈ రోజు పిటిషన్ వేయనున్నారు. Reena.
Right Vasu, thank you for the update. Kadapa జిల్లా గండికోట హత్య కేసులో మిస్టరీ వీడట్లేదు. రోజులు గడుస్తున్న హత్య కేసు కొలిక్కి రావడం లేదు. అసలు నిందితులు ఎవరనే దానిపై పోలీసులు 18 బృందాలుగా ఏర్పడి దర్యాప్తు చేస్తున్నారు. ఈ నెల 14న విద్యార్థిని హత్యకు గురి కాగా గత 2 రోజులుగా మృతురాలి కుటుంబ సభ్యులను, బంధువులను విచారిస్తున్నారు. హత్యా ఘటనపై ఆధారాలు సేకరిస్తున్నారు. నేడో రేపో పోలీసులు కీలక విషయాలు వెల్లడించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి హుస్సేన్ ఫోన్ ఇన్ లో అందిస్తారు. హుస్సేన్, రోజులు గడుస్తున్న ఈ కేసుకి ఇంకా మిస్టరీ వీడడం లేదు. సో ఎప్పుడు బయటకు వస్తారు సాక్షులు ఎవరు అనేది ఎప్పుడు తెలుస్తుంది మనకి?
Thank you Reena. Kadapa జిల్లా గండికోటలో జరిగినటువంటి ఇంటర్ విద్యార్థిని హత్య కేసుకు సంబంధించి ఇంకా దర్యాప్తు కొనసాగుతూనే ఉందని చెప్పుకోవచ్చు. గత సోమవారం అంటే ఇవాళకి దాదాపుగా 9 రోజులు విద్యార్థిని హత్య జరిగి దాదాపుగా 9 రోజులైంది. ఈ హత్య రాష్ట్రంలోనే అత్యంత క్లిష్టమైన కేసుగా పోలీసు అధికారులకు పరిణమించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ కేసు చిక్కుముడి వీడేందుకు ఎన్ని రకాల కీలకమైన ఇన్వెస్టిగేషన్స్ ఉన్నాయో అన్ని రకాల సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా పోలీసులు ఉపయోగించుకుంటున్నారనుకోవచ్చు. హత్యను అత్యంత పగడ్బందీగా హంతకులు చేశారని భావించవచ్చు. ఎందుకంటే విద్యార్థినిని అత్యంత పాశవికంగా, పైశాచికంగా చిత్రహింసలకు గురి చేసి బలంగా కొట్టడంతోనే విద్యార్థిని ప్రాణాలు కోల్పోయినట్టు పోస్ట్ మార్టం రిపోర్టు కూడా తెలియజేస్తుంది. అంటే ఒంటిపై ఉండేటువంటి గాయాలతో పాటు కడుపులో ఉన్నటువంటి లివర్ చిత్రమై బ్లడ్ కూడా బ్లీడింగ్ అయినట్లు మనకు పోస్ట్ మార్టం ద్వారా తెలుస్తుంది. అంటే ఎంత బలంగా అమ్మాయిని వేధించారో, కొట్టారో కూడా మనకు అర్థమవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక ఈ కారణాలతోనే ఇంటర్ విద్యార్థిని ప్రాణాలు అంటే కడుపులో బలంగా కొట్టడంతోనే లివర్ ఛిద్రమైపోయి బ్లడ్ బ్లీడింగ్ అయ్యి ప్రాణాలు కోల్పోయినట్లు కూడా మనకు పోస్ట్ మార్టం రిపోర్ట్ వెల్లడిస్తుంది. ఇక పోలీసు అధికారులు కూడా పోస్ట్ మార్టం రిపోర్టుతో పాటు పోలీసు అధికారులు కూడా ప్రాథమిక సమాచారాన్ని బట్టి ఇదే విధమైనటువంటి అంశాలతోనే ఈ విద్యార్థిని ప్రాణాలు కోల్పోయిందని కూడా చెప్తున్నారు. ఈ హత్యకు సంబంధించి విద్యార్థినిని గండికోటకు తీసుకెళ్లినటువంటి స్నేహితుడు లోకేష్ 2 గంటల్లోపే వెనక్కి తిరిగి రావడం, ఆ తర్వాత రావడంపై కూడా ముందుగా ప్రాథమిక విచారణ జరిపి అతన్ని నిరపరాధిగా కూడా తేల్చడం జరిగింది. అయితే ఈ విషయాన్ని స్వయంగా కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ చెప్పడం కూడా జరిగింది. అనంతరం అంటే హత్య జరిగినటువంటి సోమవారం కాకుండా మంగళవారం నుంచే అసలైన సవాల్ అంటే మంగళవారము కోయ ప్రవీణ్ అంటే కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ చెప్పి వెళ్ళినటువంటి కొంత సమయం నుంచే కడప పోలీసులకు అసలైన సవాల్ ఎదురైనట్టుగా మనము చెప్పుకోవచ్చు. ఎందుకంటే హంతకులు విద్యార్థినిని హత్య చేసి ఎలాంటి సాక్ష్యాలు వదలకుండా జాగ్రత్త పడ్డారని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకంటే అమ్మాయి మధ్యాహ్నం 12 గంటల దాకా అక్కడి టూరిస్టులకు కనిపించింది, ఆ తర్వాతే హత్య గావించబడింది. ఆ గండికోటకు చివరి ప్రాంతంగా ఉంటున్నటువంటి రంగనాయక స్వామి ఆలయ పరిసరాల్లో ఉంటున్నటువంటి కొండల్లో సిగ్నల్స్ అంటే మొబైల్ సిగ్నల్స్ సరిగ్గా వచ్చే అవకాశం లేదు. దీంతోనే హంతకులు ముందుగా అనుకున్నటువంటి ప్రణాళిక ప్రకారం అంటే ఇక్కడ హత్య చేసి పడేస్తే సిగ్నల్స్ దొరకవు, తర్వాత ఫోన్ నెంబర్లు ట్రేస్ కావు అనేటువంటి ఉద్దేశంతోనే ప్రణాళిక ప్రకారం అక్కడ హత్య చేసి ఉండవచ్చునని కూడా పోలీసులు ఒక ప్రాథమిక నిర్ధారణకు కూడా వచ్చినట్టు కూడా మనకు సమాచారం ఉంది. అంతేకాకుండా విద్యార్థికి సంబంధించి ఒక చున్నీ ఒక చోట, కాలేజ్ బ్యాగ్ ఒక చోట, లంచ్ బాక్స్ మరో చోట, ఇక విద్యార్థిని మృతదేహం అయితే ఆ స్వామి రంగనాయక స్వామి వారి ఆ ఆలయం పక్కన అంటే దూరంగా ఉన్నటువంటి ముళ్ళ పొదల్లో పడేయటం జరిగింది. ఇక హత్య జరిగిన రోజు విద్యార్థినికి సంబంధించినటువంటి సమీప బంధువుల్లోనే అంటే హత్య జరిగినటువంటి రోజు విద్యార్థిని సమీప బంధువుల్లో కొంతమంది అదే గండికోట ప్రాంతంలో తిరుగాడినట్లుగా కూడా పోలీసులు అంటే మొబైల్ నెంబర్ల ఆధారంగా ట్రేస్ అవుట్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. హతురాలకు సంబంధించిన ఒక సోదరుడు గండికోటలోనే ఉండి పలుమార్లు ఫోన్లు చేసినట్లుగా విచారణలో తేలింది. అయితే సదరు సోదరుడు ఎవరెవరికి ఎన్నెన్ని సార్లు ఫోన్లు చేశారు అనేటువంటి విషయాలను కూడా విచారణలో పూర్తిగా సమాచారాన్ని రాబట్టినట్టు కూడా తెలుస్తుంది. అలాగే ఈ అంటే హతురాలైనటువంటి విద్యార్థినికి స్వయాన పెదనాన్న కుమారులు అయినటువంటి ఇద్దరు, తర్వాత సొంత సోదరుడు ఒకడు, ఇంకా తల్లిదండ్రులు, మరికొంతమంది బంధువులను కూడా పోలీసులు జమ్మలమడుగు పోలీస్ స్టేషన్ కు పిలిపించి పలు దఫాలుగా విచారించారు. ఇప్పటికీ కూడా విచారిస్తూనే ఉన్నారు. ఒకవైపు దర్యాప్తు బృందాలు గండికోటలో ఇంకా జల్లెడ పడుతూనే ఉన్నాయి, ఏమైనా ఆధారాలు దొరుకుతాయా అనేటువంటి ఉద్దేశంతో ఇంకా అక్కడ విచారణ కొనసాగిస్తూనే ఉన్నారు.
అయితే విద్యార్థినిని ఎవరు, ఎందుకు, ఎలా చంపారు, ఎందుకు ఎవరితో చేయించారు అనే అంశంపై కూడా పోలీసులు గట్టిగా తమదైన శైలిలో విచారిస్తున్నట్లు కూడా మనకు సమాచారం ఉంది. ఇప్పటికే హతురాలైనటువంటి విద్యార్థిని దూరపు బంధువులను సైతం, అంటే వీళ్ళతో సంబంధాలు అంటే ఫోన్లలో మాట్లాడినటువంటి వాళ్ళ బంధువులు, దూరపు బంధువులను సైతం కూడా కొంతమందిని స్టేషన్ కు పిలిపించి ఆరా తీస్తున్నారు. అంతేకాకుండా ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు అంటే ఈ విద్యార్థినికి సంబంధించినటువంటి తల్లిదండ్రులకు సంబంధించినటువంటి ఉమ్మడి కుటుంబం, గతంలో ఉన్నటువంటి ఉమ్మడి కుటుంబానికి సంబంధించి ఎవరికైనా ఆస్తుల గొడవలు ఏమైనా ఉన్నాయా, అలాగే వీళ్ళ కుటుంబాలకు ఎంతెంత ఆస్తులు ఉన్నాయి అనే అంశంపై కూడా పోలీసులు క్షుణ్ణంగా విచారణ జరుపుతున్నారు. ఇప్పటికే పోలీసులు అన్ని రకాల విచారణ పూర్తి చేయగా అసలైన నిందితులు ఎవరో తేల్చి, అంటే ఇప్పటికే పోలీసులకు ఖచ్చితమైనటువంటి సమాచారం ఉంది, ఎవరు చేశారు, ఎవరు హత్య చేశారు అనేటువంటి సమాచారం ఉంది. అయితే ఈ సమాచారంలో ఇంకా కొన్ని అంటే పకడ్బందీగా అనవసరమైనటువంటి వివాదాల్లోకి వెళ్లకుండా అసలైన హంతకులు ఎవరు అనేటువంటి అంశంపై గుట్టు విప్పాల్సినటువంటి విషయం ఒక్కటే మిగిలి ఉంది. ఇక మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే వీలైనంత తొందరలో పోలీసులు ఈ గండికోట రహస్యాన్ని ఛేదించేటువంటి అవకాశం ఉంది. ఏదైనా.
Right Hussain, thank you for the update. SVIMS లో వైద్యానికి అనుమతి కోరుతూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిటిషన్ పై విజయవాడ ఏసీపీ కోర్టు విచారణ జరిపింది. కౌంటర్ దాఖలు చేయడానికి సమయం కావాలని కోరడంతో న్యాయాధికారి పి భాస్కర్ రావు విచారణను వాయిదా వేశారు. ఇవాళ మరోసారి చెవిరెడ్డి పిటిషన్ పై విచారణ చేపట్టనుంది. మద్యం కేసులో వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నిందితుడిగా ఉన్నారు. స్విమ్స్ లో వైద్యానికి అనుమతి కోరుతూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిటిషన్ పై విజయవాడ ఏసీపీ కోర్టు విచారణ జరిపింది. కౌంటర్ దాఖలు చేయడానికి సమయం కావాలని కోరడంతో న్యాయాధికారి పి భాస్కర్ రావు విచారణను వాయిదా వేశారు. మరి వాళ్ళ మరోసారి చెవిరెడ్డి పిటిషన్ పై విచారణ చేపట్టనుంది. మద్యం కేసులో వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నిందితుడిగా ఉన్నారు. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిటిషన్ విచారణ చేపట్టనుంది, ఈ రోజు ఏమవబోతుంది?
రీనా, ఏదైతే చంద్రగిరి మాజీ MLA Chevireddy Bhaskar Reddy AP liquor scam లో A38 గా ఉన్న విషయం మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇప్పటికే కస్టడీలో ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనకి ముందు నుంచి కూడా వెన్నుపూసకు సంబంధించి కొంత ఇబ్బందికరంగా అనారోగ్యంగా ఉందని చెప్పేసి కూడా మొదటి నుంచి చెప్తున్నాడు. అరెస్ట్ కాకముందు నుంచి కూడా ముందు నుంచి చెప్తున్న నేపథ్యంలోనే దీనికి సంబంధించి తన అనారోగ్యం కారణంగా తనకు వైద్య సేవల నిమిత్తం తిరుపతిలోని స్విమ్స్ హాస్పిటల్ తనకు వైద్యం అందించాలని చెప్పి కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిటిషన్లు దాఖలు చేశారు. ఈ నేపథ్యంలోనే ఏసీబీ కోర్టు విచారణ చేపట్టే విధంగా ఈ రోజుకు దాన్ని వాయిదా వేసింది. మరి ఈ రోజు ఏసీబీ కోర్టులో అతనికి ఆ స్విమ్స్ వైద్యానికి అనుమతి ఇస్తుందా లేదా అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఇప్పటికే చిత్తూరు జిల్లా నుంచి ఇటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, మరో పక్క మోహిత్ రెడ్డి, అదేవిధంగా నారాయణ స్వామికి కూడా ఇటు నోటీసులు అందినట్టు తెలుస్తుంది. నారాయణ స్వామి కూడా అదేవిధంగా తన అనారోగ్యం కారణంగా దాని విచారణకు కాలేదంటూ కూడా మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో మాత్రం ఇప్పటికే పూర్తి స్థాయిలో ఒక్కొక్కరుగా అరెస్టుల పర్వం జరుగుతున్న నేపథ్యంలో ఏదైతే మిథున్ రెడ్డి అరెస్ట్ కావడం, మరోపక్క వీళ్ళందరినీ కూడా సెంట్రల్ జైలుకి తరలించాలని చెప్పేసి కూడా మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఏదైతే మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాత్రం తనకు వైద్య సేవలు స్విమ్స్ లోనే అందించాలంటూ కూడా పిటిషన్ కోర్టు అతను ఏసీబీ కోర్టులో దాఖలు చేసిన పిటిషన్ పై ఈ రోజు ఎట్టకేలకు విచారణ జరిపిన అనంతరం అతనికి వైద్య సేవలకు అనుమతి ఇస్తుందా లేదా అని మాత్రం మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. రేనా.
Right Kiran, thank you for the update. నేడు టీటీడీ పాలక మండలి సమావేశం జరగనుంది. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు అధ్యక్షతన అన్నమయ్య భవనంలో సమావేశం జరగనుంది. మొత్తం 45 అంశాలపై చర్చించనుంది టీటీడీ బోర్డు. టీటీడీలోని కాంట్రాక్ట్ డ్రైవర్లను రెగ్యులరైజ్ చేసే అంశంపై చర్చించి తీర్మానం చేయనుంది బోర్డు. తిరుమలలోని పాత భవనాలను నూతన డోనర్ స్కీమ్ క్రింద పునరునిర్మించే అంశంపై చర్చించనుంది పాలక మండలి. వేద పారాయణదారులకు నిరుద్యోగి భృతి క్రింద నెలకు 3,000 అందచేయాలనే తీర్మానంతో పాటు పలు కీలక అంశాలపై కూడా చర్చించనుంది బోర్డు. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తాడు ఫ్రమ్ తిరుపతి. సురేష్, మరి ఈ రోజు టీటీడీ పాలక మండలి సమావేశం ఎటువంటి చర్చలు జరిపే అవకాశం ఉంది?
రైట్ రీనా, ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సమావేశం ఇవాళ ఉదయం 10:30 చైర్మన్ బిఆర్ నాయుడు అధ్యక్షతన ప్రారంభం కాబోతుంది. ఎందుకంటే పూర్తిగా ప్రతి 45 రోజులకు ఒకసారి టీటీడీ పాలక మండలి సమావేశం ఏర్పాటు చేస్తున్న తరుణంలో ఇవాళ దాదాపు 45 పైగా అజెండా అంశాలను రూపొందించి తీర్మానం చేయబోతున్నారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం కాంట్రాక్ట్ డ్రైవర్లకు రెగ్యులర్ చేసే అంశాన్ని పరిశీలించి తీర్మానం చేయబోతున్నారు. అలాగే తిరుమలలో పురాతన పాత భవనాలను అలాగే డోనర్ స్కీమ్ మీద పునర్నిర్మించే అంశంపై చర్చించబోతున్నారు. అలాగే తిరుమల శ్రీవారి ఆలయంలో వేద పారాయణదారులకు నిరుద్యోగ వృత్తి కింద నెలకు 3,000 రూపాయలు అందజేయాలని తీర్మానం చేసే అంశాన్ని కూడా తిరుమల తిరుపతి దేవస్థానం పరిశీలించబోతుంది. మరోవైపు శ్రీవారి ఆలయానికి సంబంధించి అనుబంధ ఆలయాలకి ముడిసరుకుల కొనుగోలు వ్యవహారం, అలాగే తిరుపతి తిరుమలలో ఇంజనీరింగ్ పనులకు పలు అభివృద్ధి కార్యక్రమాలకు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఆమోదించబోతుంది. అలాగే ప్రధానంగా గత కొంతకాలంగా అన్ని మధ్య ఉద్యోగస్తులు ఎక్కువగా చర్చలకు ప్రార్థనా మందిరాలకు వెళ్తున్న క్రమంలో వారి మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలనే క్రమంలో గతంలో నిర్ణయం తీసుకున్న మేరకు ఇవాళ మరిన్ని లోతుగా దర్యాప్తు చేసి ప్రతి ఉద్యోగి ఇంటికి ఎవరైతే ఆ ఆరోపణలు ఎదుర్కొంటున్నారో క్రిస్టియన్ అనేసి వారింటికి విజిలెన్స్ విభాగాన్ని పంపించి తనిఖీ చేసే అంశాన్ని టీటీడీ పాలక మండలి చర్చించబోతే ఇది ప్రధానంగా ఉండబోతుంది. ఎందుకంటే గతంలో ఉన్న బీజేపీ సభ్యులు కావచ్చు, ఇప్పుడున్న సభ్యులు పూర్తిగా ఆ రకంగా పాలక మండలిలో చర్చించబోతున్నారు. మరోవైపు అన్ని మత ఉద్యోగస్తులు తొలగించాలని హిందూ సంఘాల డిమాండ్ మేరకు ఆ నిర్ణయం తీసుకోబోతున్నారు. పూర్తిగా ముడి సరుకులు అభివృద్ధికి సంబంధించి అలాగే రాబోయే వార్షిక బ్రహ్మోత్సవం సంబంధించి చర్చించబోతున్నారు. Reena.
Right Suresh, thank you for the update.